Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక దేవయాని అయితే ఏమాత్రం ఆలస్యం చేయకోకుండా వివేక్కి పెళ్లి సంబంధం ఫిక్స్ చేయడమే కాకోకుండా ఇక శుభలేఖల దాకా వెళ్ళిపోవటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి, వివేక్కి కార్డు నచ్చిందా లేదా అని అడుగుతున్నావా దేవయాని? వివేక్ యొక్క సంతోషం, ఆనందం నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా? సర్లే, ఇక వివేక్ విషయంలో మేము ఏమీ చేయలేకపోతున్నాం. నువ్వు చెప్పినట్టుగా అక్షింతలేసి ఆశీర్వదించటం తప్ప మేము ఏమీ చేయలేం అని చెప్పేసి దేవయానికి అరవింద, జయదేవ్ వాళ్ళైతే చెప్పేస్తారు. నాకు కూడా ఇదే కావాలి కదక్కా. ఎస్, మీరు కోరుకున్నదే నాకు కావాలి. మీరు సైలెంట్గా వచ్చి అక్షింతలు వేయండి చాలు అని చెప్పేసి ఇక దేవయాని అయితే మనసులో ఎంతో సంతోషంగా ఉంటుంది. అయితే మరోపక్క ఆఫీస్లో ప్రాజెక్ట్ అనేది ఒక నమ్మకమైన కంపెనీకి మాత్రమే ఇస్తామని చెప్పేసేసి ఇక సంయుక్త అటు అర్జున్కి ఇటు మిత్రకి చెప్పి తిరిగి ఇంటికైతే వచ్చేస్తుంది కదా. ఇక వీళ్ళందరూ ఇంటికి రాగానే, ఏంట్రా వివేక్, పని పాట లేకుండా నాకెందుకురా ఫోన్ చేస్తావు నువ్వు? నీ మూలాన ఎంత పని జరిగిందో తెలుసా అని అంటూ ఉంటే ఇక వివేక్ మాత్రం సైలెంట్గానే ఉంటాడు. అరే వివేక్, ఎందుకురా ఫోన్ చేసావు? అన్నయ్య ఎక్కడున్నావు అని అడిగావు. తీరా చూస్తే ఏమీ మాట్లాడటం లేదు. నిన్నేరా వివేక్ అని చెప్పేసి ఎన్నిసార్లు అంటున్నప్పటికీ కూడా వివేక్ మౌనంగానే ఉంటాడు. అలా అన్నయ్య అంత గట్టిగా పిలుస్తున్నా వినిపించుకోకపోవటంతో అందరూ వివేక్ని అలానే చూస్తూ ఉండగా ఆ టీపాయ్ మీద వచ్చేసేసి ఇక వెడ్డింగ్ కార్డ్ అయితే ఉంటుంది. ఆ వెడ్డింగ్ కార్డ్ని ఇక లక్కీ పాప వివేక్కి, మిత్రకి, అంతేకాకుండా మన లక్ష్మికి వీళ్ళందరికీ చూపించడంతో ఒక్కొక్కరు మన వివేక్ పెళ్లి కార్డును చూసి షాక్ అయిపోతారు. ఇక అంటే ఇప్పుడు జాను టీచర్కి ఉన్ను వివేక్ బాబాయ్కి పెళ్ళి కాదా అని చెప్పేసేసి మన లక్కీ పాప కూడా బాధపడుతూ ఉంటుంది. జాను ఆ వెడ్డింగ్ కార్డులో తన స్థానంలో మరో అమ్మాయి పేరు ఉండటంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అయితే ఏకంగా సంయుక్తలా కాకోకుండా అచ్చం లక్ష్మీలానే షాక్ అయిపోవటంతో మిత్ర షాక్ అయిపోతాడు. సంయుక్త గారు, శ్యామ్ గారు, మిమ్మల్ని చూస్తుంటుంటుంటే నాకు చాలా హవాక్ అనిపించింది. మీరు అచ్చం జానుకి అక్క ఉండేది, ఆ అక్క జాను విషయంలో ఎలా అయితే రియాక్ట్ అయ్యేదో అచ్చం మీరు కూడా అలానే రియాక్ట్ అవుతున్నారు అని అనగానే, చూడండి మిత్ర గారు, ప్రేమ అనేది ఎవరికైనా ఒకటే కదా. పాపం జానుని వివేక్ని చూస్తుంటుంటుంటే చూడముచ్చటైన జంట అనిపిస్తుంది. వాళ్లకు కాకుండా, ఒకరిని ఒకరు ప్రేమించుకున్న వాళ్ళకు కాకుండా మరొకరికి పెళ్లి చేసి ఇస్తే వివేక్ జీవితం ఏం బాగుంటుంది చెప్పండి అని అనగానే, అవును, ఆ విషయం మాకు కూడా తెలుసు, కానీ మా పిన్నిని మాత్రం ఎవరం మార్చలేకపోతున్నాం. ఈ విషయంలో మేము కూడా ఏం చేయలేకపోతున్నాం సంయుక్త గారు అని చెప్పేసేసి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జాను అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి, లేదు జాను పెళ్ళి వివేక్తో మాత్రమే జరగాలి, ఆ ముహూర్తం ఎప్పటికో ఎన్నో సంవత్సరాలకి ఒకసారి వచ్చే ముహూర్తం, ఆ రోజు గనక పెళ్లి చేస్తే వాళ్ళు ఎప్పటికీ సంతోషంతో కలిసిమెలిసి ఉంటారు అని దీక్షితులు గారు కూడా చెప్పారు. కాబట్టి అదే ముహూర్తానికి పెళ్లి చేసి తీరుతాను అని మన లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి రూమ్లోకి వెళ్ళంగానే జేఎంఆర్ గారు అయితే ఫోన్ చేస్తారు. హలో చెప్పండి జేఎంఆర్ గారు అని చెప్పేసి లక్ష్మి అనగానే, అమ్మ లక్ష్మి, నీ చెల్లెలు జాను పెళ్లి గురించి ఆలోచిస్తున్నావు కదమ్మా, నేను ఒక విషయం తీసుకున్నాను, ఒక నిర్ణయం కూడా తీసుకున్నాను. ఇదిగో నీకు ఒక కవర్లో కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి, చెక్ చేయమ్మా అని అనగానే ఒక్క నిమిషం ఆగండి సార్ అని చెప్పేసి లక్ష్మి డాక్యుమెంట్స్ అయితే చెక్ చేస్తుంది. ఇవన్నీ చూసి ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. సార్ ఏంటి సార్, కోట్ల ఆస్తిని నా చెల్లెల పేరు మీదకు రాపించారమ్మా, నేను అసలు నమ్మలేకపోతున్నాను, ఏంటి సార్ ఇదంతా కూడా అని చెప్పేసి ఇక మన లక్ష్మి అడగంగానే అప్పుడు జేఎంఆర్ గారు అంటూ ఉంటారు, నువ్వు ఎంత నిస్వార్థమైన దానివో, నీ చెల్లెల గురించి ఎంత బాగా ఆలోచిస్తావో నాకు అర్థమైందమ్మా. అందుకని నేను అమెరికా వచ్చినప్పటికే అన్నీ ఒక్కొక్కటిగా సెటిల్ చేసి పెట్టేసే వచ్చానమ్మా. కాబట్టి ఆ ఆస్తి మీకు మీ తాతయ్య గారి నుంచి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న కోర్టు ఆస్తి, ఆ ఆస్తి ఇప్పటికి వచ్చింది అని ఒక్కసారి చెప్పారే అనుకో, దేవయాని లాంటి వాళ్ళు నీ చెల్లెల్ని పువ్వుల్లో పెట్టి మరీ పెళ్లి చేసుకుంటామని చెప్పేసి అంటారు. ఆ అమ్మ నీకు ఒరిజినల్స్ ఇవి, రేపు నలుగురు చూస్తూ ఉండగా ఇంటికి ఒక వ్యక్తి ఇచ్చి మరీ డాక్యుమెంట్స్ని ఇస్తాడు, అవి డూప్లికేట్, ఉంటానమ్మా అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం ఆగండి సార్, నేను ఏం చేశానని చెప్పేసి నా చెల్లెల జీవితం కోసం మీరు ఇన్ని కోట్ల ఆస్తిని రాసించారు, ఈ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను సార్ అని అనగానే, చూడమ్మా నా కూతురు సంయుక్త వచ్చి ఎంతగానో మున్ముందుకు బిజినెస్ రంగంలో వెళ్తుంది అనుకున్నాను, కానీ అందరూ నా వైపు ఎంతో చిన్న చూపుగా చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు నువ్వు నా కూతురు రూపంలో రావటం నాను పోగొట్టుకున్న పరువుని మళ్ళీ నిలబెట్టుకోగలిగాను, అదంతా నీ కారణం చేతే అమ్మా లక్ష్మి. కాబట్టి ఈ రుణాల గురించి గొప్పగా నువ్వు ఏమీ మాట్లాడక్కర్లేదమ్మా, ఉంటాను అని చెప్పేసి జేఎంఆర్ గారు చెప్తారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే జాను వివేక్ వాళ్ళు ఇద్దరు డల్గా ఉంటే, అక్క అక్క మనం షాపింగ్కి వెళ్ళాలి, జ్యువెలరీ కొనాలి, శారీస్ కొనాలి, పెళ్లి ముహూర్తం కూడా దగ్గర పడిపోతుంది కదా అని చెప్పేసి దేవయాని సాగదీస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ మేడం, ఇక్కడ జాహ్నవి అంటే అని అనగానే నేనే అని చెప్పేసి అనగానే, మేడం ఎప్పటి నుంచో మీ తాతయ్య గారు చనిపోయినప్పటి నుంచి కూడా మీకు ఎవరికీ తెలియని ఒక కేసు కోర్టులో ఫైల్లో ఉండిపోయింది. అది జేఎంఆర్ గారు ఇంత త్వరగా సొల్యూషన్ చేసి మీకు ఇది పంపమన్నారు, ఇది మీకే తీసుకోండి అని ఆ వ్యక్తి అయితే వెళ్ళిపోతాడు. ఏంటి నా కోసమా, ఏంటిదంతా కూడా అని చెప్పేసి జాను ఓపెన్ చేసి చూస్తుంది. ఎంతో విలువైన కోట్ల విలువైన ఆస్తి జాను పేరు మీద ఉండటంతో జాను షాక్ అయిపోతుంది. అలా అది ఒకరి చేతిలో నుంచి ఒకరికి, ఒకరి చేతిలో నుంచి ఒకరికి వెళ్ళిన తర్వాత అది చివరాఖరకు దేవయాని చేతికి కూడా వెళ్ళటంతో దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అప్పుడు సంయుక్త ఆ పేపర్స్ని చూసి, ఓ డాడ్ ఇంత త్వరగా కేసుని లోకప్ నుంచి ఇదులు చేసేసారన్నమాట. ఓకే జాను, నీకు మంచి సంబంధం వస్తుంది. నీ వెనకాతలో ఉన్న ఆస్తిని చూసి ఎలాంటి వాడైనా వచ్చి నీ మెడలో మూడు ముళ్ళు కడతాడు. Don't worry Janu అని చెప్పేసి సంయుక్త చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు వివేక్ వైపు చూసి, ఒరే వివేక్, కన్న తల్లిగా నీ జీవితం బాగుండాలనే కోరుకుంటాను కదా. నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనే నీ లైఫ్ బాగుంటుందని నాకైతే అర్థమవుతుందిరా. అందుకోసమే వాళ్ళకు నేను ఏదో ఒక సమాధానం చెప్పుకుంటాను, కానీ నీ పెళ్ళి జానుతోనే చేస్తాను. అమ్మ జాను, ఇలా రామ్మా, ఇంతకుముందు నేను అన్న మాటలన్నీ మనసులో పెట్టుకోవద్దమ్మా. ఇక నుంచి నువ్వు ఈ ఇంటి కోడలివి, ఈ ఇంటి కోడలివి అని చెప్పేసేసి జానుని లక్కీ జానుని వివేక్ని తీసుకొని ఒకరి చేతిలో ఒకరి చేయి వేసి రేపు జరగబోయే ముహూర్తానికి మీ పెళ్లి జరగబోతుంది అని అందరి ముందు కూడా దేవయాని చెప్పటంతో మనీషా షాక్ అయిపోతుంది. వామ్మో, డబ్బు ఏదైనా చేస్తుంది. వివేక్కి కోట్ల కోట్ల ఆస్తి వస్తున్న భార్యను ఇచ్చి పెళ్లి చేసేస్తుంది. అసలు టైంకి ఇంత కోట్ల ఆస్తి రావటం ఏంటి? ఇక నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. కానీ ఒకటి మాత్రం ఫిక్స్, మాయ చేసో మభ్యపెట్టో లేకపోతే సూసైడ్ చేసైనా సరే ఆ ముహూర్తానికి గల పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎప్పటికీ విడిపోరు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి నేను ఏదో ఒకటి గ్యాంబ్లింగ్ చేసైనా సరే మిత్ర చేత మూడు ముళ్ళు వేయించి తీరుతాను. ఇది దేవయాని ఆంటీకి కానీ అరవింద్ ఆంటీకి కానీ ఏ ఒక్కరికి తెలియనివ్వను. ఆ ముహూర్తానికి మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేసే పన్నాగాన్ని నేను చేస్తాను కదా అని చెప్పేసి ఇక మన మనీషా అయితే పకటి కలలు కంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.
Friends, welcome to our channel.